కొల్లాపూర్ మారుమూల గ్రామం అభివృద్ధికి నోచుకోలేదు, పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. పరిశ్రమలు కావాలి, కాలేజీలు కావాలి, రోడ్లు కావాలి అని మొత్తుకుంటున్నా కాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ చేస్తుంది. రాబోయే రోజుల్లో పరిశ్రమలు రావాలన్నా, రైల్వే లైన్ రావాలన్నా, ఇన్స్టిట్యూట్స్ రావాలన్నా, బతుకులు బాగుపడాలన్నా బీజేపీ రావాలి, బీజేపీని ఆదరించాలనే విషయాన్ని మనం ఒక్కసారి అందరూ కూడా గమనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు పాలకులు ఉన్నారు, పాలిస్తున్నారు, మన మంత్రి గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొత్త పల్లవి ఎందుకున్నాడు? ఆయనకు మతి మరి మతిమరుపు వచ్చిందా, లేకుంటే గుర్తుపడతలేడా, లేకుంటే తెలుస్తలేదా? తెలుస్తలేదు. ఆయన ఏమంటాడు ప్రతిసారి ఎప్పుడు కూడా గత పాలకులు చేసిన నిర్లక్ష్యము, గత పాలకులు చేసిన నిర్లక్ష్యం అంటున్నాడు. మళ్ళీ గత పాలకులు ఎవరయ్యా? అన్ని పార్టీలు నీవే కదా గత పాలకులు. అధికారంలో ఉన్నావు, ఆ పార్టీలో ఈ పార్టీలో గత పాలకులు పట్టించుకోలేదు, గత పాలకులు అవినీతి, గత పాలకులు పట్టించుకోలేదు అంటే నీవే దానిలో భాగస్వామ్యం కదా. నువ్వు గత పాలకులు నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నప్పుడు ఏం చేసినావు, ఏం ఆలోచించినావు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అది ఆయనతో సోయలేదు గత పాలకులు అని చెప్తుంటే. నిన్నటి వరకు ఎలక్షన్ల ముందు వరకు నువ్వు టీఆర్ఎస్ జెండా మోసినావు, అంతకంటే ముందు కాంగ్రెస్ జెండా మోసినావు, ఇప్పుడు కాంగ్రెస్ జెండా మోస్తున్నావు. మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజు ఏ జెండా మోస్తావో తెలియదు. అటువంటి ఆయన గత పాలకులు అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. సరే, ఏది ఏమైనప్పటికీ మీ యొక్క పాలనలో, మీ కాంగ్రెస్ పాలనలో ప్రజలందరూ కూడా ఆశపడి ఒక కుటుంబ పాలనను చర్మగీతం పాడాలి ఎవరైనా సరే అనే ఆలోచనతోటి కళ్ళు మూసుకొని వాళ్ళ ఆశతోటి, వాళ్ళకున్న బాధలతోటి ఇవన్నీ కూడా తీర్థమైనటువంటి పెద్ద ఆశలో కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారు. మరి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రాష్ట్రంలో మీకు అందరూ తెలుసు. ఒక అనాలసిస్ ప్రకారము భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని పార్టీలు ఎన్ని రాష్ట్రాలు పాలించినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చిన ఒక సంవత్సరంలో పూర్తిగా విఫలమైనటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ పార్టీ ఇంత దారుణంగా ఒక సంవత్సరంలో ప్రజలకు నిరాశ గురిచేసి ప్రజల యొక్క చీత్కారాలు ఉన్న పార్టీ లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట అన్ని తప్పింది, ఏది పట్టించుకోవట్లేదు, అన్ని గాలి కొదిలేసింది. ఉద్యోగాలు అన్నది గాలి కొదిలేసింది, బళ్ళు అన్నది గాలి కొదిలేసింది, రోడ్లు అన్నది గాలి కొదిలేసింది, ఇందిరమ్మ ఇల్లు గాలి కొదిలేసింది, అన్ని కూడా గాలి కొదిలేసి చెప్పినది ఏం చేయకుండా. కరెంటు విషయానికి వస్తే ఎక్కడ కూడా కరెంటు వస్తుందో తెలియదు. ఒక్క ప్రాజెక్ట్, ఒక్క శాంక్షన్, ఒక్క ప్రణాళిక సంవత్సర కాలం దాటిన తర్వాత ఇంతవరకు కాలేదు. ఒకటే ఒకటి ఇంతవరకు కాంగ్రెస్ పేరు మీద, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఒకటే ఒక్క అడుగు ముందు పడలేదు. ఎంత దారుణంగా ఉంది. ఆ దారుణంలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత రోడ్ల మీదకి వస్తున్నారు. ఇలా రాబోయే రోజుల్లో ఇందిరమ్మ అంటున్నారు, మరి రైతులకు రైతు బంధు అంటున్నారు, రైతు భరోసా అంటున్నారు, ఉత్తమ మాటలే చెప్తున్నారు, చెప్పిన అన్ని మాటలు తప్పారు. అవి కూడా ఏమొస్తుందో తెలియదు. కానీ ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి, ఇలా కాంగ్రెస్ పార్టీ చెప్తున్న ఈ అబద్ధ నాటకాలు ప్రజలు తిరగబడతారు. మీరు రేపు ఇందిరమ్మ ఇళ్లలో ఏదైనా మోసం చేసినా, చెప్పిన మాట తప్పినా, మీరు పైరవీలు చేసినా, మీ వంగి మాదలకు అలాట్ చేసినా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఊర్లలో నిజమైన అర్హుల కోసం, అర్హత ఉన్న వాళ్ళకి ఇళ్ల కోసం రాకపోతే మిమ్మల్ని ఊర్లలో తిరగనీయరు, మిమ్మల్ని నిలదీస్తారు, వాళ్ళ తరఫున పోరాడతారు. గ్రామాల్లో నిజంగా ఇల్లు లేని పేదలకు తప్ప ఇంకెవరైనా పైరవకారకు మీరు ఇల్లు కేటాయిస్తే మేము సహించలేదు, మేము మెడలు వంచైనా అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తారు. ఇది భారతీయ జనతా పార్టీ యొక్క డిమాండ్. అదేవిధంగా మీరు చెప్పిండ్రు 42% రిజర్వేషన్ ఇస్తాను రేపు ఎలక్షన్స్ రాని, ఎలక్షన్స్ రాకపోయా లోకల్ బాడీ పెట్టలేదు, ధైర్యం లేదు. మరి మీరు ఇట్లా బీసీలకు ఇట్లా రిజర్వేషన్ ఇవ్వకుండా ఎలక్షన్లకు పోతే ఖచ్చితంగా ప్రజలు తిరగబడతారు, మీకు చర్మగీత పాడతారని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ భాగోతాలు చూస్తే ఎంత చెప్పుకున్నా రాష్ట్రంలో మనకు తరగవు. అదేవిధంగా మన కొల్లాపూర్కి వచ్చే వరకు మన ఆమాత్యుల వారు మొత్తం కూడా మర్చిపోయిండు, అంతా కూడా చెప్పిన మాటలు కూడా మర్చిపోయిండు. ఈరోజు ఏ 98 జీవోలు ఇలా చిన్నబాయికి వచ్చి చూస్తే వాళ్ళ గోడు చెప్పలేని విధంగా ఉంది. వాళ్ళు మోసపోయిన బజార్లో పడేసిన చెప్పిండ్రు. వాళ్ళకి ఇచ్చిన మాటలు మొత్తం కూడా నెరవేర్చకుండా మోసం చేసిండ్రు. మాదాస్ కురువులకు మాట చెప్పారు, వాల్మీకి బోయలకు మాటలు చెప్పారు, కొల్లాపూర్ అభివృద్ధి కోసం మాటలు చెప్పారు. ఈరోజు భూములు కోల్పోయిన వాళ్ళకు నష్టపరిహారం విషయంలో మేము మా ప్రభుత్వం వస్తే మేము ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. ఇంతవరకు వాళ్ళని పట్టించుకోలేదు. ఏ చిన్న ప్రాజెక్టు కానీ చెరువు కానీ ఏది మరమ్మతు చేసింది లేదు. మరి ఈరోజు కొల్లాపూర్కి వస్తే ఈ మున్సిపాలిటీ దారుణంగా అన్ని సమస్యలతోటి, కొల్లాపూర్ మున్సిపాలిటీ లేని సమస్య లేదు. కరెంటు సమస్య, డ్రైనేజ్ సమస్య, నీళ్ళ సమస్య, దోమల సమస్య, శ్మశాన సమస్య, ఇట్లా అన్ని సమస్యలతోటి కొల్లాపూర్ మున్సిపాలిటీ మనకు అద్దం పడతా ఉంది. ఇది వాళ్ళకు ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో కొత్తగా వచ్చినటువంటి సంస్థాగతంగా కొత్తగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో ప్రజల తరపున, అర్హత ఉన్న వాళ్ళ తరపున, పేదల తరపున ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పోరాడబోతుంది. దానికి మీరు కాచుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మాత్రమే అభివృద్ధి చేసిందని ప్రజలు నమ్ముతున్నారు. మీరు అభివృద్ధి పథకాలు చేయకుండా కాలం గడిపితే మాత్రం మేము ఊళ్ళలో తిరగనీయము. మీరు అది ఆలోచించాలి. అది కాకుండా అవినీతి రాజకీయాలు, మొత్తం కూడా ఇసుక రాజకీయాలు, హత్య రాజకీయాలు, ఎంత దారుణంగా హత్య రాజకీయాలు స్టార్ట్ చేసిండ్రు, తెరలేపిండ్రు. మనకు సిగ్గు అనిపిస్తుంది. మన కాన్స్టిట్యున్సీలో దాదాపు 8 నెలల క్రితం ఒక హత్య పట్ట పగలు అర్ధరాత్రి అందరి యొక్క అందరి ముందర ఘోరంగా ఒక నాయకుడు హత్య చేయబడితే ఈరోజు ఆ నాయకుడిని ఎవరు చంపారు, ఏం చేశారో తేల్చుకోలేని పరిస్థితిలో ఉంది అంటే ప్రజల యొక్క అనుమానం నిజమవుతుంది. అసలు ఏం రాకుండా పోయింది? ఏమి ప్రభుత్వమా, మంత్రియా, ఏమని అనుకోవాలి అర్థమైతలేదు. ఇట్లా అన్నీ కూడా అరాచకాలు, దౌర్జన్యాలు, భయపెట్టకాలు, అది రాదు ఇది రాదు చెప్పకాలు. మీరు కార్యకర్తలను కానీ అదేవిధంగా ప్రజలను కానీ భయపెట్టి భయభ్రాంతికి గురి చేస్తే భారతీయ జనతా పార్టీ సహించదని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, రేపు రాబోయే రోజుల్లో కొల్లాపూర్ రూపురేఖలు మార్చడానికి కంకణం కట్టుకున్న భారతీయ జనతా పార్టీని ఆదరించండి. భారతీయ జనతా పార్టీ ఉద్యమాలకు మద్దతు పలకండి. మీ తరఫున భారతీయ జనతా పార్టీ పోరాడబోతుంది కాబట్టి మనందరం కూడా కొల్లాపూర్ కలిసికట్టుగా బాగుపరుచుకొని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మనం రాబోయే ఈ 5 సంవత్సరాల్లో అధికారం ఇవ్వకపోయినప్పటికీ మీరు మద్దతు తెలిపితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అనుకున్న అన్ని కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో వీళ్ళకి మొత్తం కూడా వాతలు పెట్టి వీళ్ళని ఇంటికి పంపి వీళ్ళకి బుద్ధి చెప్పేదానికి భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేసి అందరూ కూడా లోకల్ బాడీలో మీ మద్దతు తెలపాల్సిందిగా ప్రజలందరినీ మీ ద్వారా కోరుకుంటూ, అందరూ కూడా కొల్లాపూర్ ప్రజలకు రేపు జరగబోయేటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీకు భారతీయ జనతా పార్టీకి ఆశీర్వాదం అండలు మీకు కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.